Hello hi friends, welcome back our YouTube channel KrishiGeethu Vlogs. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. వీడియో అయితే కొంచెం లేటుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి రాఖీ కట్టడానికి. ఎవ్రీ ఇయర్ నేనే వెళ్తాను. మా అన్న ఏమో నాకు తెలిసి ఒక్కసారే, అంటే క్రిషితాకి గీతు ఫస్ట్ రాఖీ అప్పుడు కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే, that second Rakhi అప్పుడు మాత్రమే మా ఇంటికి వచ్చాడు. దట్స్ ఇంకా ఎవ్రీ ఇయర్ మాత్రం నేనే వెళ్ళి కడతాను, మా అన్నని రమ్మన్ను. అంటే మనం వెళ్ళి కడితే మనకు అదొక సాటిస్ఫాక్షన్ కాబట్టి. అక్కడైతే మా అన్నకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశాను. ఎవ్వరు ఇవ్వరేమో, కొంచెం యూనిక్గా ట్రై చేద్దాం, అంటే లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా ఇద్దాం అని అయితే నేను ప్లాన్ చేశానండి. అదైతే నేను సక్సెస్ అవుద్ది అని అనుకున్నా, కానీ వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూసి నాకైతే చాలా బాధేసింది. కాకపోతే సరేలే అని చెప్పి లైట్ తీసుకున్నా. అంటే వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఒరిజినల్ వాళ్ళు ఎలా ఇచ్చారో దాన్నైతే అలానే అయితే పెట్టేస్తున్నానండి. మీరు కూడా చూసి నా గిఫ్ట్ సర్ప్రైజింగ్గా ఉందా లేదా, యూనిక్గా ప్లాన్ చేశానా లేదా అని చెప్పేసి నాకైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అది నేను ఎందుకో ఎక్కడో ఒక రీల్స్లో చూసా, సరే అందరూ హస్బెండ్స్కి లవర్స్కి ఇస్తున్నారు కదా, మనం కూడా యూనిక్గా ఇద్దాము అని అయితే ఈ అనుకున్నా. నేనైతే నా గిఫ్ట్ ఇంతలాగా మా అన్నయ్య దాన్ని ఇలా రిసీవ్ చేసుకుంటాడని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. అప్పుడే నాకైతే చాలా బాధేసింది. సో అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే అది లైఫ్ అవ్వదు కదా, అందుకని అన్నీ అలా మూవ్ ఆన్ అయిపోవాలి.
ఇదో పెద్ద ముసలోని వేసింది.
ఏందిరా? నా బ్లడ్ తో ఏమిచ్చినారా దాన్ని? బ్లడ్ అంటురాదా?
ఏదైనా కానీ పెద్ద ముసలోని. బాగుంది.
అంత ఇదిగా నేను ఎవరు ఈరు ఏ అన్నకని చెప్పి నేను నా బ్లడ్ తో నీకేమిస్తే ఫోటో అబ్బా.
ఫోటో ముసలోని.
మా అన్న నా రిటర్న్ గిఫ్ట్ని చూసి ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అలా ఇచ్చాడండి. దాని తర్వాత అయితే మా పాప చేత మా బాబుకైతే రాఖీ అయితే కట్టించేసాం. తర్వాత పాపకైతే మనీ అయితే ఇప్పించాం. కానీ మళ్ళీ మనీ ఎందుకు ఇప్పిస్తారు పిల్లలకి అని అంటారేమో, జస్ట్ ఆ మూమెంట్ వరకు అయితే ఇప్పించాను. మా మళ్ళీ అయితే మేమే తీసుకొని మళ్ళీ వెళ్ళి టాయ్ కావాలనిందండి, టాయ్స్ అయితే కొనిచ్చేసాము ఇద్దరికి. అలా మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకున్నామండి, చాలా షార్ట్ అండ్ స్వీట్గా. ఇదండి ఈ Rakhi Mini vlog. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అదైతే మీరు క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Stay connect friends, bye, see you next vlog.